హాయ్ అండి, Bombay duck కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. అదేనండి సావుడాలు, చీ సావుడాలు కాదు, ఏంటి వానమట్టలు, వానమట్టలు కడ్డీలు, సారీ కడ్డీలు, Bombay duck, వానమట్టలు అన్నీ ఇవే అనమాట. చూస్తున్నారా కలర్ ఎంత తాజాగా ఉన్నాయో. మీరు ఈ ఈ కలర్ మీకు ఎక్కడ దొరకదు అనమాట. తాజాగా చేసిన వాళ్ళ దగ్గరే ఉంటాయి. మా దగ్గర ఉన్నాయి కదా ఇప్పుడు చేసినవి. రేపు సంతకు తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా రోజులు స్టోర్ ఉంచుకొని అందులోని పాడవకుండా నిల్వ ఉండటానికి ఏవేవో వేసి వాళ్ళైతే మంచి రేట్ వచ్చినప్పుడు అయితే అమ్ముకుంటారు అనమాట. ఇంతకీ నేను రేట్ చెప్పలేదని చాలామంది అంటున్నారు. ఇదిగోండి ఇవి అయితే తాజాగా ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి కేజీ ఏడు వందలు. నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను కేజీ ఏడు వందలు పడతాయండి, అవి ఎప్పుడు రావు అని చెప్పి చెప్తుంటాను కదా. కేజీ అయితే ఏడు వందలు ఇంత తాజాగా ఉన్నాయి. మీరు కేజీ మూడు వందలకి నాలుగు వందలకి కొన్నవి ఇంత తాజాగా ఉంటే తీసుకోండి, అక్కడ నేను కాదని అన్ను. కానీ కేజీ అయితే ఏడు వందలు అనమాట. కావాల్సిన ఆర్డర్ పెట్టుకోండి. నేను రేట్ కూడా చెప్పేస్తాను కదా, ఇందులో దాపరికాలు ఏమీ లేవు. షిప్పింగ్ ఛార్జెస్ ఫుల్ అన్నీ మీవే అనమాట, మావైతే కాదు, షిప్పింగ్ ఛార్జెస్ మీవే. అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో ఎవరు అపార్థం చేసుకోవద్దు. నచ్చితేనే ఆర్డర్ పెట్టండి, లేదంటే లేదండి. మీకు ఒకవేళ రేట్లు ఎక్కువయ్యి అనుకుంటే నే మీరు అడగండి, మాది ఇది ఈ పొజిషన్ అండి, కొంచెం మాకు తగ్గించండి అంటే మేము తగ్గిస్తాను, అదనమాట. ఇందులో దాపరికాలు ఏమైనా మోసం చేయాల్సి చేయాల్సిన అవసరం లేదు, మోసం చేయను కూడా నేను. ఇదనమాట వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.